Good morning, welcome to Power 5 TV. ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన అంశాలు. ప్రపంచంలోనే అతిపెద్ద కార్యాలయం సూరత్ డైమండ్స్ బోర్స్ ప్రధాని మోదీ చేతుల మీదుగా ఆదివారం ప్రారంభం. అమెరికా రక్షణ కార్యాలయం పెంటగాన్ కన్నా పెద్దది. 67 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో ఎస్డీబీ నిర్మాణం. వ్యాపారుల కోసం 9 టవర్లలో 4500 ఆఫీసుల ఏర్పాట్లు. సూరత్ కీర్తి కిరీటంలో అతిపెద్ద వజ్రం చేరిందన్న ప్రధాని. 1.5 లక్షల మందికి ఉపాధి లభిస్తుందని వెల్లడి. సూరత్. పార్లమెంటులో భద్రతా ఉల్లంఘన తీవ్ర అంశమే, కానీ వాదులాటలొద్దు, ఏజెన్సీలు దర్యాప్తు చేస్తున్నాయి. దీని వెనుకున్న వారెవరో తేలాలి. ఆ ముగ్గురు ముఖ్యమంత్రులు అనామకులు కాదు. మూడు రాష్ట్రాల్లో గెలుపు 2024లో చారిత్రాత్మక విజయానికి మార్గం. మా ఓట్లు చీలేందుకే విపక్షాల కూటమి కుట్రలు. ప్రజలు భగ్నం చేశారు మోదీ. న్యూఢిల్లీ. సీఎం రేవంత్తో రఘురామ్ రాజన్ భేటీ. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మెరుగుదలకు పలు సూచనలు. రుణమాఫీ, అభివృద్ధి, సంక్షేమం కొనసాగింపుపై చర్చ. త్వరలో అర్చక ఉద్యోగుల సమస్యల పరిష్కారం. సీఎం. తన నివాసానికి వచ్చిన ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్కు పుష్పగుచ్చం ఇస్తున్న సీఎం రేవంత్. చిత్రంలో భట్టి శ్రీధర్ బాబు. మేడిగడ్డపైన శ్వేతపత్రం. బ్యారేజీ కుంగుబాటుతో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం. విపత్తు నిర్వహణకు అరవింద్ కుమార్, ఆయన స్థానంలో దానకిషోర్. భారీగా ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీ. బుర్ర వెంకటేశానికి విద్యాశాఖ. వైద్య ఆరోగ్య శాఖకు క్రిస్టినా చొంగ్తు, హైదరాబాద్ సీసీఎస్కు రంగనాథ్. కీలక పోస్టులో మహిళా ఐపీఎస్లు. హైదరాబాద్ టాస్క్ఫోర్సు డీసీపీగా శ్రీబాలాదేవి, సీసీఎస్ డీసీపీ డిటెక్టివ్గా శ్వేత. పాలనపై పట్టు దిశగా మరింత స్పీడ్ పెంచిన సీఎం. 21న కలెక్టర్లతో కాన్ఫరెన్స్. రెవెన్యూ, ధరణి సహా పలు అంశాలపై ఆరా. కౌలు రైతుల గుర్తింపు, రేషన్ కార్డుల జారీతో పాటు క్షేత్రస్థాయి అభివృద్ధి ప్రణాళికపై చర్చ. ముఖ్యమంత్రి అయ్యాక తొలిసారి కలెక్టర్లతో రేవంత్ సమావేశం. హైదరాబాద్. పూర్తి వివరాలు ఇవ్వాలన్న ముఖ్యమంత్రి రేవంత్. నీటిపారుదల శాఖ ఉన్నతాధికారులతో సమీక్ష. కృష్ణా ట్రైబ్యునల్ వద్ద వినిపించాల్సిన వాదనలేంటి? యాసంగి పంటలకు నీళ్లిచ్చేందుకు చర్యలు చేపట్టండి. కొత్త ప్రాజెక్టుల వివరాలన్నీ ఇవ్వాలని ఆదేశం. అయ్యప్ప సన్నిధికి వెళ్లొస్తూ మృత్యువాత. తమిళనాడులో రోడ్డు ప్రమాదం. ముగ్గురు ములుగు జిల్లా వాసులు మృతి. మరో ఇద్దరికి తీవ్ర గాయాలు. శంషాబాద్ ఎయిర్పోర్టులో అయ్యప్ప భక్తుల అగచాట్లు. సాంకేతిక కారణాలతో విమానం నిలిపివేత. బండి సంజయ్ దృష్టికి తీసుకెళ్లిన భక్తులు. కేంద్ర మంత్రితో మాట్లాడిన బండి. శబరిమలకు పోటెత్తిన అయ్యప్ప భక్తులు.
రాగి జావాలో పడి 6 ఏళ్ల బాలిక మృతి. నిర్మల్ జిల్లా కోర్టికల్ బడిలో ఘటన. ఇన్ఛార్జ్ హెచ్ఎంపై సస్పెన్షన్ వేటు. గెలుపు గుర్రాల కోసం సర్వే. రాష్ట్రంలో మెజారిటీ ఎంపీ సీట్ల సాధనే లక్ష్యం. దక్షిణ భారతదేశంపై కమలం ప్రత్యేక దృష్టి. ఇప్పటికే పార్టీలో అంతర్గత కసరత్తు ముమ్మరం. నలుగురు సిట్టింగ్లకు అధిష్టానం గ్రీన్ సిగ్నల్. పార్టీ ఆదేశిస్తే మల్కాజ్గిరి నుంచి పోటీ ఈటల హైదరాబాద్. డ్రంకెన్ డ్రైవ్ తరహాలో డ్రగ్స్ డిటెక్షన్ లాలాజలంతో పట్టేస్తాం. పాజిటివ్గా తేలితే డీ అడిక్షన్ కేంద్రాలకు. గ్రేహౌండ్స్, ఆక్టోపస్ తరహాలో టీ న్యాబ్. సినీ పరిశ్రమ, పబ్బులపై దృష్టి. డ్రగ్స్, గంజాయిపై 8712671111కు చెప్పండి. సందీప్ శాండిల్య హైదరాబాద్ సిటీ. పబ్బులలో జాగిలాలతో డ్రగ్స్ వేట. హైదరాబాద్లో పోలీసుల దాడులు. 7,350 కోట్లు సాయానికి 15,000కు పెంచడం వల్లే పడే అదనపు భారం. రైతు భరోసా 10 ఎకరాలకే. అంతకంటే ఎక్కువ భూమి ఉన్నా ఇచ్చేది అంతవరకే. రాష్ట్రంలోని ప్రతి రైతుకు పెట్టుబడి సాయం. 70 లక్షల మంది లబ్ధిదారుల సంఖ్య యథాతథం. ఎకరానికి 5,000 నుంచి 7,500కు పెంపు. రెండు పంటలకు కలిపి ఏడాదికి 15,000. వచ్చే వానాకాలం సీజన్ నుంచి అమలు. ఈ సీజన్కు పరిమితులు లేకుండానే పంపిణీ. రైతు బంధును పునః సమీక్షిస్తున్న కాంగ్రెస్ సర్కార్. పరిమితి పెట్టినా సాయం పెంపుతో ఆర్థిక భారమే. కటాఫ్తో సాయం ఆగేది 1 లక్ష ఎకరాలకు మాత్రమే. బీడు రియల్టర్ల చేతుల్లో ఉన్న భూములపై సర్వే. ఉద్యోగం వద్దు, ఆధ్యాత్మికతే జీవితం. నళిని ఆశీర్వాదం తీసుకుంటున్న భక్తులు. ధర్మ ప్రచారానికి సాయం చేయండి. మీ ఆత్మీయత స్వాంతన కలిగించింది. మీలో స్పార్క్ ఉంది. త్వరలో కలుస్తా. పదేళ్లు జీవచ్ఛవంలా బతికా. ఉద్యమ నేతలు ఎగతాళి చేశారు. డిపార్ట్మెంట్లో హీనంగా చూశారు. నాలోని అధికారిని హత్య చేశారు. నాలా మారే అధికారి ఇబ్బంది పడొద్దు. సీఎంకు మాజీ డీఎస్పీ నళిని లేఖ. సమర్ క్షిపణి పరీక్ష సక్సెస్. ఉపరితలం నుంచి గగనతలంలోని లక్ష్యాలను ఛేదించే సామర్థ్యం. ఒకేసారి నాలుగు లక్ష్యాలను ఛేదించిన ఆకాశ్. బెయిల్ పిటిషన్లపై వేగంగా తేల్చాలి. లేకుంటే వ్యక్తి స్వేచ్ఛకు భంగం. హైకోర్టులకు సుప్రీం సూచన న్యూఢిల్లీ. నాగ్పూర్ ఫ్యాక్టరీలో పేలుడు, తొమ్మిది మంది మృతి నాగ్పూర్. 55 లక్షల అక్రమ ఫోన్ నంబర్లు రద్దు న్యూఢిల్లీ. నల్లధనాన్ని మార్చుకునేందుకే కాంగ్రెస్ విరాళాలు న్యూఢిల్లీ. కళ్లు పీకేసి, మర్మాంగాలను ఛిద్రం చేసి బీహార్లో శివాలయ పూజారి దారుణ హత్య గోపాల్గంజ్. 700 మెగావాట్ల అణు విద్యుదుత్పత్తి దిశగా అడుగు న్యూఢిల్లీ. లిబియా తీరంలో పడవ మునక కైరో.
26న నేవీలోకి ఇంఫాల్ నౌక న్యూఢిల్లీ. పీఎంఓ అధికారా, ఆర్మీ వైద్యుడా? ఒడిశాలో కాశ్మీరీ యువకుడి అరెస్ట్ భువనేశ్వర్. కొండంత టార్చిలైట్తో చీకట్లో అంతరిక్షంలోకి తొంగి చూస్తున్నట్లుంది కదూ ఈ చిత్రం. ఇది చిలీ దేశంలోని అగ్నిపర్వతం పేరు విల్లారికా. కొంతకాలంగా ఈ అగ్నిపర్వతం నుంచి లావా ఎగజిమ్ముతూ చీకట్లో ఇలా కనిపిస్తోంది. కేంద్ర రక్షిత స్మారకాల పరిరక్షణకు పటిష్ట చర్యలు. స్థానిక సంస్థలకు అధికారాలివ్వాలి పార్లమెంటరీ సంఘం నివేదిక న్యూఢిల్లీ. సుందర్బన్స్పై నిఘాకు బెటాలియన్ కోలకత్తా. సమర్ క్షిపణి పరీక్ష విజయవంతం న్యూఢిల్లీ. 21న సిడబ్ల్యూసీ భేటీ లోక్సభ ఎన్నికల్లో గెలుపునకు వ్యూహరచనపై చర్చ. 250 స్థానాల్లో కాంగ్రెస్ పోటీకి యోచన న్యూఢిల్లీ. కనీసం 400 సీట్లలో ఉమ్మడి అభ్యర్థులను గుర్తించాలి. జ్ఞాన్వాపి భూ వివాదం కేసులపై రేపు అలహాబాద్ హైకోర్టు తీర్పు అలహాబాద్. ధరణి రిపేర్ షురూ. సమస్యల శాశ్వత పరిష్కారంపై సర్కార్ ఫోకస్. సమాచార సేకరణలో రెవెన్యూ యంత్రాంగం. పెండింగ్లో ఉన్న దరఖాస్తులు 2.31 లక్షలు. డిజిటల్ సంతకం కోసం 1.8 లక్షల ఎకరాలు. 130 రకాలకు పైగా రెవెన్యూ సమస్యలు. పాస్బుక్ల కోసం యాజమానుల నిరీక్షణ హైదరాబాద్. ప్రజాగళమై ఏపీ ప్రజలు ఆశలు, ఆకాంక్షలకు యువగళం ప్రతిబింబం. నేటితో ముగియనున్న లోకేష్ పాదయాత్ర విశాఖపట్నం. గ్యాస్ సిలిండర్ పేలి ఏడుగురికి తీవ్ర గాయాలు బెంగళూరు. ఏనుగు దాడిలో రైతు దుర్మరణం బెంగళూరు. యాదాద్రిలో భక్తుల కోలాహలం. స్వామివారి దర్శనానికి 3 గంటల సమయం. నిత్యాదాయం 54.09 లక్షల రూపాయలు. మొదలైన ధనుర్మాస ఉత్సవాలు యాదగిరిగుట్ట రూరల్. ఉత్తర ద్వార దర్శనానికి గంట ముందుగా రండి. రామయ్య భక్తులకు భద్రాద్రి జిల్లా కలెక్టర్ సూచన భద్రాచలం. మేడారం ఫైల్పై కొండా సురేఖ తొలి సంతకం. అటవీ జంతువుల దాడుల్లో మృతుల పరిహారం పెంపుపైన మేడారం జాతరకు 75 కోట్ల రూపాయల నిధులు విడుదల. అటవీ దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యతల స్వీకరణ. జనవాణి కాలుష్య నివారిణి యాప్ విడుదల హైదరాబాద్ సిటీ. రాజధాని రైతుల త్యాగం వృథా కాదు. అన్ని తప్పులున్నా 3 నెలల్లో సరిచేస్తాం చంద్రబాబు అమరావతి. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయను నాగబాబు నెల్లూరు. సింగరేణి ఎన్నికలపై నేడు హైకోర్టులో విచారణ ఇల్లెందు. చెల్లెళ్లకు భూమి రాసిచ్చాడని తండ్రిని కడతేర్చిన తనయుడు జనగామ జిల్లా సిరి సన్నగూడెంలో ఘటన పాలకుర్తి. ఇద్దరే కూల్చేశారు. అర్షదీప్కు 5, ఆవేశ్కు 5 వికెట్లు. 116 పరుగులకే కుప్పకూలిన సఫారీలు. సుదర్శన్, అయ్యర్ అర్ధ శతకాలు. తొలి వన్డేలో భారత్ ఘన విజయం జోహన్నెస్బర్గ్. వన్డేల్లో దక్షిణాఫ్రికాపై 5 వికెట్ల ఫీట్ చేసిన తొలి భారత్ పేసర్గా అర్షదీప్. ఇక సఫారీలపై ఈ ఘనత సాధించిన నాలుగో భారత బౌలర్ అర్షదీప్. సునీల్ జోషి 5-6, చహల్ 5-22, రవీంద్ర జడేజా 5-33 ముందున్నారు. ఒక్క మ్యాచ్లో భారత్ పేసర్లు 9 వికెట్లు తీయడం ఇదే తొలిసారి. దక్షిణాఫ్రికా. సంపద సృష్టిలో రిలయన్స్ టాప్. ఆల్రౌండర్గా అదానీ ఎంటర్ప్రైజెస్. మోతీలాల్ ఓస్వాల్ నివేదిక వెల్లడి న్యూఢిల్లీ.
సీట్ల సర్దుబాటు ఎలా? హైదరాబాద్లో పవన్తో చంద్రబాబు చర్చలు. జనసేనాని నివాసానికి టీడీపీ అధినేత హైదరాబాద్. పీవీపై హరీష్ ప్రేమ ఆశ్చర్యకరం. ఏపీ నీటిని తీసుకుపోతుంటే ఏం చేశారు? స్వార్థ రాజకీయాలతో 7 మండలాలు పోగొట్టారు. కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి విమర్శలు. పీవీకి కాంగ్రెస్ చేసిన అన్యాయంపై మాట్లాడొద్దా? BRS MLC Deshapati Srinivas Hyderabad. BRS పాలనలో ఖజానా ఖాళీ. కూనంనేని మందమర్రి టౌన్. మా సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లండి. ప్రొఫెసర్ కోదండరాంకు రివర్షన్ పొందిన ఇంజనీర్ల వినతి హైదరాబాద్ సిటీ. మేడిగడ్డ పునరుద్ధరణపై స్పష్టత ఇవ్వాలి. ప్రభుత్వానికి టీపీసీసీ సీనియర్ ఉపాధ్యక్షుడు నిరంజన్ విజ్ఞప్తి హైదరాబాద్. కేసీఆర్ ఫామ్ హౌజ్లో శాంతియాగం జగదేవ్పూర్. హామీలు అమలు చేయలేక అప్పుల రాష్ట్రం అంటూ బద్నాం చేసే ప్రయత్నం. మాజీ MP Boinapalli Vinod Kumar Sircilla town. JNTU అభివృద్ధికి కోటి రూపాయల విరాళం. ఉదారత చాటిన పూర్వ విద్యార్థి హైదరాబాద్ సిటీ. వైద్య శాఖలో విభాగాధిపతుల బదిలీలు. ప్రభుత్వానికి చేరిన డీఎంఈ, డీహెచ్ సీనియారిటీ జాబితా. నేడో రేపో డీఎంఈ, ఆ తర్వాత డీహెచ్కు స్థానచలనం. హెల్త్ డైరెక్టర్ పోస్టు కోసం భారీ ఎత్తున లాబీయింగ్ హైదరాబాద్. నేడు గాంధీభవన్లో పీఏసీ కీలక భేటీ. ఎమ్మెల్సీ ఖాళీలు, నామినేటెడ్ పోస్టుల భర్తీపై చర్చ హైదరాబాద్. దళిత బంధు ఇప్పిస్తానని మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ మోసం. ఒక్కొక్కరి నుంచి 3 లక్షలు తీసుకున్నారు. తిరిగి ఇవ్వమంటే అనుచరులతో బెదిరిస్తున్నారు. ఆందోల్ మాజీ ఎమ్మెల్యేపై పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు టెక్మాల్. అరవింద్ కుమార్కు విపత్తు నిర్వహణ, బుర్ర వెంకటేశానికి విద్యాశాఖ భారీగా ఐఏఎస్, ఐపీఎస్ల బదిలీ. ఏపీలోకి వెళ్లిన 5 గ్రామాలను తెలంగాణలో విలీనం చేస్తాం. ఇరు రాష్ట్రాల సీఎంలతో మాట్లాడి చర్యలు తీసుకుంటాం. భద్రాద్రి జిల్లా అధికారులతో సమావేశంలో మంత్రి తుమ్మల. భద్రాచలం, బూర్గంపాడు. 15 రోజుల్లో మరో 2 గ్యారంటీలు. రాష్ట్ర IT పరిశ్రమల మంత్రి శ్రీధర్బాబు పెద్దపల్లి. నాడు సచివాలయంలోకి రానివ్వలేదు. నేడు మంత్రిగా అక్కడి నుంచే పాలన. ఘనంగా మేడారం జాతర మంత్రి సీతక్క ములుగు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి డిశ్చార్జ్ హైదరాబాద్ సిటీ. సొంత నియోజకవర్గానికి స్పీకర్ ప్రసాద్ కుమార్ బాధ్యతలు చేపట్టాక తొలిసారి వికారాబాద్. పాలనపై పట్టు దిశగా మరింత స్పీడు పెంచిన సీఎం రేవంత్ రెడ్డి 21న కలెక్టర్లతో సచివాలయంలో కాన్ఫరెన్స్. రెవెన్యూ, ధరణి వంటి సమస్యలపై ఆరా, కౌలు రైతుల గుర్తింపు, రేషన్ కార్డుల జారీ, క్షేత్రస్థాయి ప్రగతి ప్రణాళికపై చర్చ. సీఎం తొలిసారి కలెక్టర్లతో భేటీ హైదరాబాద్. ఆధునిక వైద్య విధానాలతో క్యాన్సర్కు చికిత్స బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి doctor Senthil Rajappa Hyderabad city. BEE media సలహాదారుగా చంద్రశేఖర్ రెడ్డి హైదరాబాద్.
సంప్రదాయం, నవీకరణ సాయుధ దళాల్లో రెండు కీలకమే, వాటి మధ్య సమన్వయం ఉండాలి. అధికారులు వినూత్నంగా ఆలోచించాలి. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్. దుండిగల్లో ముగిసిన క్యాడెట్స్ శిక్షణ. గుమ్మడిదల, అల్వాల్. శీతాకాల విడిదికి నేడే హైదరాబాద్కు ముర్ము. అల్వాల్. అమెరికాలోని తెలుగు వారికి మాతృభాషపై మక్కువ. తెలుగు భాషాభివృద్ధికి ఆటా తానా కృషి చేయాలి. ఆటా సాహితీ సదస్సులో ఆచార్య కొలకలూరి ఇనక్. తప్పుడు వార్తలు ఎక్కువ నమ్మేది విద్యావంతులే. Andhrajyothy editor Srinivas, Hyderabad city. ఇవి ఇవాళటి ఆంధ్రజ్యోతి ప్రధాన అంశాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.